హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఫెంటాస్టిక్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో ఈ ప్లాంట్స్కి అంతా పురుగులు రాకుండా ఉండడానికి మన ఇంట్లోనే దొరికే ఒక organic pesticide గురించి చెప్తానండి. వీడియోకి వెళ్ళేదానికి ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ నేను ఈరోజు చెప్పబోయే మన ఇంట్లో దొరికే ఒక organic pesticide. ఇదేందో కాదు, జస్ట్ మనం ఈ ash అంటాం కదా, బూడిద. అది నిన్న ఏమైందంటే నేను కొన్ని ఈ పాత వుడెన్ స్టిక్స్, కొంచెం పనికిరాని వుడ్ అదంతా కొంచెం కాల్చేశాను. అప్పుడు నా దగ్గర కొంచెం ఈ బొగ్గు, ఈ బూడిద అదంతా వచ్చింది. సో ఇప్పుడు ఈ రిమైనింగ్స్ ఉంటుంది కదా, మనం ఏమైనా కాల్చినప్పుడు దొరికే ఈ రిమైన్స్ని మనం దీన్ని బాగా సీవ్ చేసి, ఈ బొగ్గు ఉంటుంది కదా, ఈ చార్కోల్, ఈ చార్కోల్ అంతా మనం వచ్చి ఏం చేయొచ్చు అంటే ప్లాంట్స్కి పక్కన వేయచ్చు. డైరెక్ట్గా రూట్స్ కాకుండా జస్ట్ ప్లాంట్స్ కట్ట పక్కన వేసుకోవచ్చు. ఆ ప్లాంట్స్కి కొంచెం న్యూట్రియంట్స్ లాగా ఉంటుంది. ప్లస్ ఈ ash ఉంది కదా, ఈ యాష్ని మీరు డైరెక్ట్గా ఈ ప్లాంట్స్ పైన అట్లా చల్లారంటే మీకు అది ఒక మంచి పురుగుల నుంచి ఒక పెస్టిసైడ్ లాగా కాపాడుతుంది. మీరు ఈ పెస్టిసైడ్ని, ఈ యాష్ని డైరెక్ట్గా ప్లాంట్స్ పైన వేసారనుకోండి, అది గాలికి ఎగిరిపోతుంది, ఆ ప్లాంట్స్కి కొంచెం సపోర్ట్గా ఉండదు. సో మీరు ఏం చేయాలంటే లైట్గా వాటర్ని ఆ ప్లాంట్ పైన స్ప్రే చేసేసి తర్వాత ఈ యాష్ పౌడర్ని ఆ ప్లాంట్ పైన చల్లారనుకోండి, ఒక సపోర్ట్ లాగా కొంచెం మీకు బాగా ఉంటుంది. ఇది చూడండి, నేను మీకు ఒక ప్లాంట్కి అది ఎలా వాడాలో డెమో లాగా చూపిస్తాను. ఇది జస్ట్ నేను ఒక ప్లాంట్ కాబట్టి నేను మీకు స్ప్రే చేసి చూపిస్తాను. లేదంటే మీరు నార్మల్గా ఈ హోస్ పైపు మీరు ఎలా ప్లాంట్ చేసినా ప్లాంట్స్కి వాటర్ ఇచ్చినా ఓకే. ప్లాంట్స్ని అయితే వెట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ ప్లాంట్కి అయితే నేను ఈ వాటర్ చేసి కొంచెం వెట్ చేశాను. కొంచెం సీవ్ చేసిన ఈ యాష్ని తీసి జస్ట్ అట్లా ప్లాంట్ పైన అట్లా మీరు స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వాటర్ వేసి ash వేసిన దానివల్ల ఇది ఈ లీఫ్కి బాగా స్టిక్ అయి ఉంటుంది కొన్ని రోజులు. సో ఈ పురుగులు అవంతా ఇది అంతా లీవ్స్ అంతా తినకుండా కొంచెం బాగా సేవ్ అయితే చేస్తుంది. సో ఇలా చేసుకోవడం వల్ల మీకు కొంచెం ప్లాంట్ హెల్తీగా గ్రో అవుతుంది. ఈ లీవ్స్ అంతా కూడా మీకు బాగా హెల్తీగా పెద్దదిగా గ్రో అవుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ టిప్ మీకు అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే మర్చిపోకుండా కామెంట్స్లో పెట్టండి. వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుస్తాను.